అందరికీ నమస్కారం, మధుస్ కిచెన్కి స్వాగతం అండి. మొదటి ముద్ద పచ్చడంతో తినందే ఆ భోజనం తృప్తిగా ఉండదు. మరి ఆవకాయ పట్టాలంటే కాయ కాస్త ముదరాలి, అప్పటిదాకా ఆగేది ఎలా? అందుకని ఈ మామిడికాయల కూర పచ్చడి చేసుకొని కాస్త గడిపేస్తే ఆవకాయ వచ్చేదాకా ఆ తర్వాత దాని రుచి చూడవచ్చు. ముందుగా స్టవ్ పై కళాయి పెట్టుకొని కాస్త ఆవాలు మెంతులు, ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ మెంతులు అన్నమాట. కాస్త ఆవాలు వేగిన తర్వాత దీనిలోనే ఒక టేబుల్ స్పూన్ మెంతులు వేసి లో ఫ్లేమ్లో కమ్మటి వాసన వచ్చేదాకా వేగనిచ్చేయాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని వెంటనే వేరొక ప్లేట్లోకి మార్చేసుకోవాలి. లేదంటే కాస్త ఆ వేడికి ఇంకాస్త మాడినట్టు అయిపోతే రుచి పోతుంది. మెత్తగా పొడి చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. అదే మిక్సీ జార్లో కాసిన వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి పల్స్లో పెట్టి తీసి రెడీ పెట్టుకోవాలి. ఆ తర్వాత మామిడికాయలు బాగా కడిగేసి తుడిచేసి పొడారిన తర్వాత వీటికి చెక్కు తీసేసుకొని కూర తీసుకోవడమే అన్నమాట. ఈ విధంగా పై తొక్క తీసేసి ఆ తర్వాత మనం ఎండు కొబ్బరి కూర తీసుకుంటాం కదా, దాంతో వీటిని కూర తీసి రెడీ పెట్టుకోవడమే. ఈ పచ్చడి కూడా చాలా బాగుంటుంది. దీనిలో బెల్లం వేసి చేసుకున్నా కూడా బాగుంటుంది అన్నమాట. కాస్త తీయగా పుల్లగా రుచిగా ఉంటుంది అది కూడా. ఈ విధంగా మనం కూర తీసి రెడీ పెట్టుకోవాలి. మామూలుగా ముక్కలు పచ్చడి చేసుకున్నా కూడా మనం ఇదే కొలతతో తీసుకుంటాం అన్నమాట. ముందుగా మనం ఈ కూరని కొలుచుకోవాలి. అది ఎన్ని కప్పులైంది చూసుకొని ఆ తర్వాత మనం మిగిలినవన్నీ కూడా ఇందులో వేసుకోవాలి. మనం ఆవకాయ పచ్చడికి కూడా అంతే, ఒక గిన్నెతో ముక్కల్ని కొలుచుకొని ఆ తర్వాతనే ఆ ముక్కల్ని బట్టి మనం వన్ is to four రేషియోలో కలుపుతామన్నమాట. కారం, ఆవపిండి ఇవన్నీ కూడా. అట్లానే ఈ మామిడి కూర కూడా నాలుగు కప్పులు అయింది కాబట్టి ఒక స్పూన్ పసుపు వేసి ఒక కప్పు కారం తీసుకున్నా. అంటే మామిడికాయల పుల్లదనాన్ని బట్టి కూడా మనం కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలి. ఒక అరకప్పు మాత్రము ఉప్పు. అట్లానే మనం పొడి చేసి పెట్టుకున్న ఆవపిండి మెంతులు ఉన్నది కదా అది, అట్లానే వెల్లుల్లి.
ఇవన్నీ కూడా బాగా కలిపేసేయాలి. ఎప్పుడైతే మామిడి కూరకి ఉప్పు తగులుతుందో కొద్దిగా నీరు రావడం మొదలవుతుంది, మెత్తబడుతుంది, చెమ్మగా అవుతుంది కదా. ఈ విధంగా కలిపి ఒక పక్కకి పెట్టేసేయాలి. ఇప్పుడు మనం తాలింపు వేసుకోవడానికి ఒక కప్పు ఆయిల్ తీసుకుంటే దానిలో ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూను శనగపప్పు వేసి వేగనివ్వాలి. ఆవాలు చిటపట్లాడేదాకా మినపప్పు శనగపప్పు వేయకూడదు. ఆ తర్వాత కాస్త ఎండుమిర్చి, కొద్దిగా ఇంగువ వేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఈ తాలింపు పూర్తిగా చల్లగా అయిపోయిన తర్వాత మాత్రమే దీన్ని మనం ఈ పచ్చడిలో కలుపుకోవాలి. దీనిలో కాస్త బెల్లం వేసుకుంటే కూడా బాగుంటుంది. ఉప్మాల్లోకి, దోశల్లోకి కూడా కొంచెం తీయ తీయగా కూడా బాగుంటుంది, పుల్లగా తీయగా. ఇట్లా మనకి ఇది నెక్స్ట్ డేకి ఇంకాస్త చెమ్మ వచ్చి నీరు వచ్చినట్టు అవుతుంది కదా, వచ్చి ఇంకా బాగుంటుంది రుచి. ఆ తర్వాత దీన్ని బాగా కలిపేసి ఒకసారి ఉప్పు సరిపోయిందా లేదా చూసుకోవాలి. అలా చూసుకోవాలంటే మనకి ఉట్టిగా పచ్చడిలో చూస్తే తెలియదు అనమాట. కాబట్టి మనం ఎప్పుడైనా సరే పచ్చడిలో ఉప్పు సరిపోయిందా లేదా చూసుకోవడానికి కొంచెం అన్నంలో కలిపి చూసుకుంటే తెలుస్తుంది. పచ్చడి ఎప్పుడు కూడా గ్లాస్ జార్లోనే మనం స్టోర్ చేసుకోవాలి. ప్లాస్టిక్ వాటిల్లో కానీ అల్యూమినియం పాత్రల్లో కానీ అసలు పెట్టకూడదు. స్టీల్ వాటిల్లో కూడా పెట్టొద్దు. గ్లాస్ అయితేనే మంచిదన్నమాట. మామూలుగా ఎక్కువ పచ్చడి పడితే జాడీల్లోనే పెట్టుకుంటాము. మనం అన్నంలో రుచి చూసినప్పుడే మనకి ఉప్పు సరిపోయిందా లేదా అనేది పూర్తిగా తెలుస్తుంది. ఉప్పు సరిపోయిందా లేదా చూసుకున్న తర్వాత మనం తక్కువైతే కొంచెం కలుపుకోవచ్చు అన్నమాట. ఆ తర్వాత మనం అప్పటికప్పుడు వాడేసుకోవచ్చు ఈ పచ్చడిని. చాలా రుచిగా ఉంటుంది. నచ్చితే like, share and subscribe. Thank you for watching.